అన్నీ సాగితే రోగమంత భోగం లేదని ఊరికినే అనలేదు. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారో ఇంట్లో వాళ్ళు ఈ రసం కోసం. ఫైనల్గా ఇంట్లో వాళ్ళకి నాకు నయాగారా ఫాల్స్ లాగా కారితే గానీ నాకు గుర్తుకు రాలేదు. ఇంట్లో ఒక్కరికి పరిచయం పడితే చాలు ఒకళ్ళమ్మట ఒకళ్ళు ఒకళ్ళమ్మట ఒకళ్ళకి వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఇంకెంత మంచిగా వండి పెట్టినా కూడా ఒకటి తక్కువైంది ఒకటి తక్కువైంది అన్నట్టు నోటికి ఇంకేదో తక్కువైంది అనిపిస్తుంది. అలాంటప్పుడే ఈ miriyaalarasam చేసుకున్నాం అనుకోండి, తినడం కాదు దీన్ని ఏకంగా గ్లాసులలో పోసుకొని తాగాలనిపిస్తుంది. బిర్యానీ వండుకోవడానికి కుండను తీసుకురమ్మని మా వారికి చెప్తే చూసారా ఎటువంటి కుండను తీసుకొచ్చారో. ఇదేంటి కుండ ఇలా ఉందని అడిగితే అదంతే ఛత్తీస్గఢ్లో అలానే ఉంటుందని సమాధానం ఇచ్చారు. అయినా ఇది ఇప్పటిది కాదులేండి, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చింది. ఇంత పెద్ద కుండలో miriyaalarasam చేస్తున్నాం అనుకుంటారేమో, చెప్పాను కదండి తినడానికి కాదు తాగడానికి అనేసి. రోట్లోకి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిని కచ్చపచ్చా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కుండలోకి కొంచెం ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, టమాటా ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి పసుపు, చింతపండు పులుసు, కొద్దిగా వాటర్ పోసుకొని దంచి పెట్టుకున్న పొడిని వేసి కొద్దిగా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని పది నిమిషాలు మరగనివ్వాలి. వీడియో ఆడియో నచ్చితే లైక్ చేయండి.